నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా బోయినపల్లి కూరగాయల మార్కెట్ బోయినపల్లి చౌరస్తాలో cm రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్. కాంగ్రెస్ శ్రేణులు మిఠాయిలు పంచి సంబరాలు చేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుందని, గత ప్రభుత్వమే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన పక్షపాతిగా వ్యవహరించి ఆ పార్టీ నాయకులకు ఇచ్చారని అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదు, ఎన్నికల ముందు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. ఈ రోజు రైతులకు లక్ష రూపాయలు పంట రుణం తీసుకున్న ప్రతి రైతుకి రుణమాఫీ చేసింది అని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. రైతులకు మొదటి విడతల లక్ష రూపాయలు, రెండో విడతగా యాభై వేల రూపాయలు, మూడో విడతగా లక్ష రూపాయలు రుణమాఫీ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో market yard president Soma, Devender Reddy, Badrinath Yadav, Yadagiri, Anand Babu, Giri, Saritha, Nagesh Yadav, Krishna Reddy, Prabhakar, Chandra Reddy, Miriyala Srinivas, P K Krishna, Srikanth Reddy, Balavantha Reddy, Vandana, Dhanalakshmi, Varadarani, Harikrishna, Ramarao, Varaprasad, Mukesh, Kranthi తదితరులు పాల్గొన్నారు.
తీసే కాదు,
ఈరోజు
తీ తీ ఫోన్ బ-
బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీలో రైతుల యొక్క మార్కెట్ కాబట్టి మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిన్న యొక్క ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి యొక్క శుభ సూచకంగా రైతు రుణమాఫీ లక్ష రూపాయల లోపు ఉన్న వారికి నిన్న నాలుగు గంటలకు వేయడం జరిగింది.
నువ్వు తీ గంగను.
ఆ శుభ సందర్భం లోపల మా యొక్క మార్కెట్ రైతులకు ఎంతో మందికి లాభం పొందారు. ఈ యొక్క అవకాశాన్ని మళ్ళా మరలా ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల మరలా ఇంకో లక్ష కూడా వేస్తున్నా అని చెప్పి వాగ్దానం చేసినారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క వాగ్దానం వల్ల ఎంతో మంది రైతులు లాభం పొందుతూ వాళ్ళ జీవ జీవనోపాధ్యానికి ముందుకు ముందు అడుగు ఎంతో లాభ లాభసూచకంగా జరుగుతుంది. కాబట్టి మా యొక్క రైతులందరూ సుఖ సంతాలతో క్షేమంగా ఉన్నారని వారి ద్వారా మీ ముఖంగా అన్నగారికి తెలియజేస్తున్నాను.
మన బోయిన్పల్లి మార్కెట్లో రైతులతోటి సంబరాలు జరుపుకుంటున్నారు. రైతులందరూ నిన్న ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఉన్న రైతులకు అందరికీ ఎవరైతే ఐదు ఎకరాలు దాకా ఉన్నదో, ఎవరైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారనేసి ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ఆ ప్రామిసెస్ మేరకు నిన్న రాష్ట్రంలో ఉన్న అన్ని రైతులకి ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఏకకాలంగా ఇవ్వడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ ఈరోజు మన బోయిన్పల్లి మార్కెట్లో వచ్చిన రైతులందరూ ఎప్పుడు జరగని విధంగా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాందే. ఎప్పుడు కూడా అందరూ ఎలక్షన్ ముందు మాటలు ఇచ్చారు కానీ ఎవ్వరు కూడా మాటకు నిలబడలేదు, ఎవరికి రైతు రుణమాఫీ చేయలేదు.